హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Nutrilicious. అందరికీ చిన్న విజ్ఞప్తి అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you. Friends, ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి ఒక స్పెషల్ ఐటెం చేశానండి. ఇది నార్త్ ఇండియాలో చాలా ఫేమస్. So let's start. ముందుగా హల్వా చేసుకుందామండి. ఒక ప్యాన్లో మూడు టీ స్పూన్లు ఘీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఘీలో ఒక కప్పు సూజీ కానీ బొంబాయి రవ్వ కానీ వేసుకొని దోరగా వేయించుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. అందులోనే ఒక కప్పు షుగర్ కూడా వేసుకొని ఈ సూజీ షుగర్ రెండు బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళా అదే గిన్నెలో ఒక కప్పు వాటర్, రెండు కప్పులు పాలు వేసుకోవాలి. మెజర్మెంట్స్ మొత్తం ఒకే కప్పుతో చేసుకోవాలి. మిల్క్ అండ్ వాటర్ బాయిల్ చేసుకోవాలి. రెండు మూడు యాలకులు దంచి వేసుకొని హల్వా మంచి రుచి రంగు కోసం కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్, అది ఆప్షనల్ అండి, అది కూడా వేసుకోవచ్చు. పాలు ఒక మరుగు వచ్చాక బౌల్లో పక్కన పెట్టుకున్న సూజీ అండ్ షుగర్ మిక్స్చర్ని నెమ్మదిగా కలుపుతూ వేసుకోవాలి. రెండు మిక్స్ చేసి వేస్తే మీకు హల్వా ఎప్పుడూ ఉండలు కట్టదండి. ఇది ఒక మంచి టిప్ మీకు. వేసి తిప్పుకోవాలి. ఇక ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఉంటే హల్వా చిక్కబడుతుంది. ఇప్పుడు కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి ఒక రెండు మూడు స్పూన్లు వేసుకొని హల్వా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి హల్వాని సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. ఈ హల్వాని రోజులో ఎప్పుడు తిన్నా ఒకే రకంగా ఉంటుందండి, గట్టి పడకుండా. ఎందుకంటే మనం పాలతో పాటు నీళ్లు కూడా వేసాం కదండి, అందుకని. వట్టి పాలతో చేస్తేనండి కాసేపటికే గట్టి పడుతుందండి కంపల్సరీగా. సో ఇది మీకు ఇంకో మంచి టిప్ అండి. ఇప్పుడు మనం పర్ఫెక్ట్ పూరీ పిండి కలుపుకుందామండి. మిక్సింగ్ బౌల్లో ఒక కప్ మైదా పిండి, అర కప్ గోధుమ పిండి, మూడు టీ స్పూన్ సూజీ రవ్వ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ సాల్ట్, రెండు టీ స్పూన్ షుగర్ కూడా వేసుకొని నీళ్లు పోసుకుంటూ పూరీ పిండిని ముద్దలా కలుపుకోవాలి. ఈ పిండి మనకి చపాతీ పిండి కంటే కొద్దిగా గట్టిగా ఉండాలి. అప్పుడు పూరీలు బాగా పొంగుతాయి. పిండి పలచగా కలుపుకుంటే పూరీలు కాస్త అప్పడాలు అవుతాయి. సో పూరీ పిండి మాత్రం కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు ఉంచితే చాలు. ఎక్కువసేపు ఈ పిండిని నానబెట్టుకోకూడదు. ఈలోగా నూనె కాగబెట్టుకోవాలండి. ఆ తర్వాత పది నిమిషాల తర్వాత పిండి ముద్దలో నుంచి చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నాకు ఇక్కడ పదిహేను ఉండల వరకు తయారయ్యాయండి. ఉండని తీసుకొని నూనెలో కొద్దిగా డిప్ చేసి పీట పైన పూరీని ఒత్తుకోవాలి. నూనె అద్దితే పూరి నీట్గా మనం ఒత్తుకోవచ్చు. అలాగే నూనె కూడా పాడవదు. పొడి పిండితో వత్తకూడదండి, ఎందుకంటే నూనె పాడైపోతుంది కాబట్టి. ఇది థర్డ్ టిప్ మీకు. ఒక్కొక్క పూరి ఒత్తుకొని మరుగుతున్న నూనెలో మీడియం టు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. పూరీని నూనెలో వేసిన వెంటనే కన్నాల గరిటతో పూరీ పైన కొద్దిగా ఒత్తితే అవి చక్కగా పొంగుతాయండి. అంతేనండి, అన్ని పూరీలు ఎంచక్కగా వేయించుకొని వేడివేడి పూరీలు హల్వాతో వడ్డించుకొని తింటే భలే బాగుంటాయండి. చూసారు కదండి, ఇక్కడ పూరీలు ఎంత మెత్తగా స్పాంజిల్లాగా ఉన్నాయండి, సాఫ్ట్గా అన్నీ పొంగి చక్కగాను.
మెత్తగా కూడా ఉన్నాయి, చూసారు కదా. సో మీరు కావాలంటే ఇక్కడ ఆలు ఫ్రై కూడా చేసుకొని తినొచ్చు. ఈ కాంబో బ్రేక్ఫాస్ట్ పిల్లలకి స్కూల్కి కట్టొచ్చు, లేక వీకెండ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. సో చేసుకొని ఎంజాయ్ చేయండి friends. Thanks for watching. Don't forget to subscribe to my channel. Thank you.